Kuntoji Lakshmi camp, Koppal జిల్లా, గంగావతి తాలూకా. Marscareindia project మా ఈ చేను అంతటికి వాడామండి. మేము 2002 నుంచి వాడుతున్నామండి. ఫస్ట్ 2 ఎకరాలకి ఇచ్చారండి మాకు, అలాగే తెలిసిన వాళ్ళు ఉండి 2 ఎకరాలకి ఇచ్చుకున్నాండి. మేము మొత్తం 50 ఎకరాలు చేస్తామండి. 2 ఎకరాలకు వాడి స్టార్టింగ్ ఇవాళ 50 ఎకరాలకి చేస్తున్నామండి. ఇదే అరకు మేము పిండి బస్తాలో పంట ఎకరానికి వచ్చి 12 బస్తాలు వేసేవాళ్ళం అండి. ఇవాళ 3 బస్తాల యూరియాతో మాకు సరిపోతుందండి. 6 లీటర్ లిక్విడ్ Marscareindia liquid ట్రిప్కి వచ్చి యూరియా బత్తా వేసుకుంటే 2 లీటర్లు వేసుకుంటే చాలండి. అలా వేసుకున్నప్పుడు మనకి కరెక్ట్గా యూరియా ఎక్కువ వేస్తున్నాము మనకు పడుతుందని భయం లేదు. చేను బిరుసుగా ఉంటుందండి, ఎప్పుడు కూడా మనకి ఏం ప్రాబ్లం ఉండదండి. మాది ఇది 15 ఎకరాలు ఎదజల్లిందండి. ఆకుమడి పేలైపోయిందని మొత్తం కూడా ఎదజల్లామండి. మేము ఊడిసింది చేను కన్నా ఈ లిక్విడ్ వేస్తాం వల్ల ఇవాళ చాలా బాగుందండి. ఊడిసిన చేను దీని ముందు ఎందుకు పనిచేయదండి, అలా ఉంది. ఎకరానికి ఇవాళ 50 బస్తాలు తగ్గదండి చేను. ఎప్పుడు కూడా మనం ఏదో వేసి పిండి వేస్తే పడిపోతుందని భయం కూడా లేదండి. ఇది పిండి ఎంత వేసినా అది ఊరినే సాపవద్దండి. ఇది మీరు ఎంత వేసినా అరకు ఏమవుదండి, ఇంకా చేను బిరిచెక్కుతుంది. Marscareindiaది అంత బాగా పనిచేస్తుందండి. మీరు రైతులు ఎవరైనా కానీ మీరు ఒక పంట మొత్తం అయిపోయినా ఒక 4 ఎకరాలు కానీ 3 ఎకరాలు కానీ మీరు వేసుకుని చూసుకుని అదే టైప్ కంటిన్యూ చేసుకుంటే అదే 3 ఎకరాల 2 సంవత్సరాలు చేయండి, మీరు మొత్తం చేంజ్ చేయాలనిపిస్తుంది. రెండే పంటలు చేసాక ఆ టైప్ చేస్తే మీరు చాలా ఖర్చు తక్కువ అవుద్ది. మనకి ఇప్పుడు ఎకరానికి 12 ఏళ్ళు 13 ఏళ్ళు పిండిది అయిపోద్దండి. దీన్ని 4-5 ఏళ్ళు బగిరిపోద్ది. మనకి చేను తెగులు తక్కువ వస్తున్నాయండి. మళ్ళీనేమో చేను ఎంతసేపు బిరుసుగా ఉంటుంది, చిన్న గాలికి పెద్ద పెరిగినా కానీ గాలికి పడుతుందని భయం ఉండదు, ఒక దోమ పట్టదు, చేను ఎంత బిరుసుగా ఉంటుందండి ఎంతసేపు. చూడండి ఇప్పుడు ఎలాగుంది, ఇది జల్లింది. ఎక్కడన్నా మామూలు పిండి జల్లితే పిండి ఎత్తే ఇలా సాఫ్ చేసేవాడికి ఇలా పడిపోద్ది వెనకాల. మీరు ఏమన్నా ఎలాగన్నా తిరిగి రండి, అలాగే లేచి నుంచి ఉంటుంది, అంత బాగుంటుందండి చేను. ఇప్పుడు పటాసు ఉందండి, ఇదేది పటాసు ఉంది, 20-20 ఉంది, 10-26 ఉంది, అన్నీ ఉన్నాయండి వీటిల్లోనే. మనకి ఏ టైంలో ఏది వాడుకోవచ్చో అన్నీ వాళ్ళ కంపెనీ వాళ్ళు చెప్తారండి. మనం ఏ టైంలో ఫస్ట్ ఏది వాడాలి, సెకండ్ ఏది వాడాలి, లాస్ట్ ఏది వాడాలి, పటాసు ఏ టైంలో వాడాలి, మొత్తం అన్నీ కూడా వివరంగా చెప్తారు. ఆ టైప్ వాడుకుంటే మన చేలు 50 బస్తాలు తగ్గదండి. మీరు పిండి వేసేమని మా తగ్గిపోద్దేమని అలా జడిసిదే లేదండి. 50 బస్తాలంటూ కంపల్సరీ వస్తుందండి.
ఇప్పుడు చూడండి, ఈ తెగుళ్ళు కూడా లేవండి. ఎంతసేపు పొడ తెగులు, దోమ పడుతుందని భయం ఉండదు, చేను పడిపోతుందని భయం ఉండదు, చేను ఎంతసేపు బిరుచుగా ఉంటుందండి. చూడండి, మొత్తం అంతా జల్లింది. ఊడ్చిన చేను కూడా ఈ టైప్లో ఉండదండి. మొత్తం చేను అంతా కూడా ఈ టైప్లో ఉంటే మనం ఊడ్చిన చేను పిండిలు వేసేటప్పటికి పడిపోతుంది, సోప్ అయిపోయినాయి ఉన్నాయండి. మాతో పాటు పక్కన ఊడ్చారు, సోప్ అయిపోయినాయండి పిండిలు వేసినాయి. ఈ వేసినవి అలా నీట్గా బిరుసుగా ఉన్నాయండి. చేను చూడండి, ఒక తెగులు ఏమీ లేదండి. శుభ్రంగా ఎంత ఉంచితే అంత నిలబడి ఉంటుందండి. మళ్ళీ లాగితే ఒక తెగులు కూడా లేదు.